రంగారెడ్డి జిల్లా మడుగుల మండలం అప్పిరెడ్డిపల్లి గ్రామ శివారులో ఏర్పాటు చేసిన బొక్కల కంపెనీని వెంటనే తొలగించాలని సోమవారం సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్ లో సుమారు 150 మంది శివారు రైతులు మీడియా ఎదుట ఆవేదన వెలిబుచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ఈ కంపెనీని ప్రారంభించినప్పుడు అన్ని గ్రామాల రైతులు అడ్డుకున్నామని, అప్పుడు కంపెనీని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఏర్పాటు చేయమని వాగ్దానం చేసిన కంపెనీ యాజమాన్యం తిరిగి 20 రోజుల క్రితం మరలా కంపెనీని ప్రారంభించారని, ఈ కంపెనీ వలన కంపెనీ పరిసరాల్లో చుట్టూ ఉన్న 10 గ్రామాల ప్రజలు దుర్వాసన భరించలేకపోతున్నారని, రోగాల పాలవుతున్నారని, జంతువులు కూడా రోగాలతో చనిపోతున్నాయని అన్నారు. గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు శ్వాస ఆడక ఇబ్బంది పడుతున్నారని, మరియు మా పొలాలలో కూలికి పనులకు వచ్చేవారు దుర్వాసన భరించలేక కూలీ ఎక్కువ డబ్బులు ఇస్తామని కూడా రావడం లేదని ఆవేదన వెలిబుచ్చారు.
ఇలాంటివి చాలా వంట నూనె కానీ వాడు విష పదార్థాలతోటి తీయడం జరుగుతుంది. కానీ ఈ కంపెనీ వెంటనే పేరు లేని కంపెనీ, అసలు ఈ కంపెనీకి బోర్డే లేదు. ఈ బోర్డు ఎందుకు పెట్టలేదంటే అసలు ఏం సమాధానం చెప్పలేక ఈ బోర్డు లేని కంపెనీ ఐఎంఆర్ అగ్రోఫీడ్ కంపెనీ వెంటనే మూసివేయాలని మేము అనేక ఒక 6 జీపీ నుంచి మేము తీర్మానం ఇచ్చినా కానీ ఆ కంపెనీ నుంచి మాకు అసలు ఎలాంటి స్పందన, ఈ అధికారులు గత అధికారులు కూడా మాకు ఏం స్పందన లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం అయినా మాకు న్యాయం చేస్తుందని మనం చేస్తాం.
బాలు, మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్టిక్. ఏదైతే ఐఎంఆర్ ఆగ్రో ఫీడ్ పేరుతో పొంది ఈరోజు ఆయన కలేబారాలు కానీ చికెన్ వేస్టేజ్ కానీ తీసుకొచ్చి దుర్వాసన తీయడం జరుగుతుంది. ఆ కలేబారాలతో వారు ఆయిల్ పౌడర్ తీసి అదే ఆయిల్ పౌడర్ మన వంటలకు పోతున్నాయి. కాబట్టి ఇలాంటి చికెన్ వేస్టేజ్ కంపెనీని వెంటనే మూసేయాలని చెప్పి మా రైతుల డిమాండ్.
మొత్తం ఆవులకు కానీ పిల్లల గొంతులు వస్తున్నాయి, పెద్దల గొంతులు వస్తున్నాయి.
ఆ దుర్వాసనతో చికెన్ వేస్టేజ్ దుర్వాసనతో తట్టుకోలేక ఆ చుట్టుపక్కల రైతులు పొలాలు పంట పండించుకుంటూ లేరు, కూలోళ్ళు కూడా రావడం జరుగుతలేదు.
వాసనకు తట్టుకోలేక
డైరీ ఫామ్ మీద వాళ్ళు ఆ ఒక్కొక్క చికెన్ వేస్టేజ్తో ఆ స్మెల్తో ఈగలు ఎక్కువ వచ్చి చుట్టుపక్కల డైరీ మీద చిన్నకారు రైతులు ఉన్నారు. ఆ డైరీ ఆ ఆవుల మీద ఒక్కొక్క ఆవు మీద 5-5 కిలోల ఈగలు వాళ్తున్నాయి. ఆ ఈగలతో ఎన్నో రోగాలు వస్తున్నాయి. దాదాపు ఒక్కొక్క జీపీలో 7-7 మంది ఆ దుర్వాసనతో హాస్పిటల్లో పాలై ఈరోజు లక్షలు లక్షలు వారు వాళ్ళ పెట్టుబడి పెట్టుకునే స్తోమత లేక ఈరోజు హాస్పిటల్లో పాలై వాళ్ళు ఇలా కోలుకోలేని స్థాయిలో ఉన్నారు. కాబట్టి ఈ మీడియా మిత్రులకు అందరికీ మా విజ్ఞప్తి, మీరే మాకు దేవుళ్ళు అని చెప్పి న్యాయం చేయాలని చెప్పి మేము ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడడం జరిగింది. ఇది ఏదైతే ఎమ్మెల్యే గారు ఉన్నారు కానీ, ప్రభుత్వము, రాష్ట్ర నాయకులు కానీ, జిల్లా స్థాయి నాయకులు కానీ, అధికారులు కానీ దీని మీద వెంటనే చర్చించి వెంటనే ఈ చికెన్ వేస్టేజ్ కంపెనీని మూపియాలని చెప్పి మా రైతుల డిమాండ్.